ఒక్కడే బీసీ, ఒక్క బీసీ, ఇద్దరు ఎస్సీ, ఒక ఎస్టీ, నలుగురు ఉన్నారు. వీళ్ళకి ఎట్లయినా వాళ్ళే. ఈసారి మీరు రాసి పెట్టుకోరి. మీరు 9 మంది కదా, మీరు ఎంత 8 మంది, మీరు 8 మంది కదా, 8ని సగానికి నరికితే 0 మిగులుతా చూడు, అదే చేస్తాం ఇది ఒకసారి. ఈసారి జరగబోయేదనే ఈ నల్లగొండ బీసీలది. ఈ నల్లగొండ అంటే మేమంట. ఎవరు మీరు? నన్ను ఒక ఆయన మాట్లాడమంటాడు పాపం. వాళ్ళ గురించి మాట్లాడాలంటే వాళ్ళు ఏం మాట్లాడారు? వాళ్ళు పిడికేంత మంది. ఈ పిడికేంత మంది మనకు సోయి లేనప్పుడు, మనమంతా విడిపోయి ఉన్నప్పుడు ఆడిందే ఆట పాడిందే పాట ఉండే. ఇవాళ బీసీలమంతా ఒక్కటి కలిసినాము. ఇవాళ కుమ్మరోళ్ళ విగ్రహ.